Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ వీడియో కార్తీక మాసంలో అనుకోకుండా, అంటే ఈ వెళ్ళాలని చాలా ఉండింది వన్ మంత్ నుంచి, కానీ అనుకోకుండా ఈరోజు మధ్యాహ్నమే ప్లాన్ చేసుకొని ఇప్పటికిప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు మాకు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ నుంచి బస్సు ఉందన్నమాట. సో మేము బస్కి వెళ్తున్నాము, స్లీపర్. నేను నా బట్టలు, హనీ బట్టలు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తున్నా. ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత సెట్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ సేమ్ షిరిడి వెళ్ళినప్పుడు ఎట్లయితే డుమ్ముగాడిని మేము ఫుడ్ కోర్ట్లో పెట్టేశామో రామారావు అంకుల్ దగ్గర, ఇప్పుడు కూడా అంతే, డుమ్ముగాడిని అంకుల్ దగ్గర వదిలేసి వెళ్ళాలి. బట్టలు షిరిడి వెళ్ళినప్పుడు మీకు గుర్తుంటే అప్పుడు అన్ని పాత బట్టలు వేసుకున్నవే తీసుకెళ్ళాను. సో ఇవన్నీ నేను ఏం స్టిచ్ చేయించినవి కొన్ని ఉన్నాయి, కొన్నవి కొన్ని ఉన్నాయి. ఎక్కడ స్టిచ్ చేయించాను ఏంటి అనేది మొత్తం తర్వాత షేర్ చేస్తా. ఫుల్ హడావిడి వస్తుంది. రా, ఇది అయ్యిందా అసలు? సర్దుకుని వచ్చే ఉద్దేశం ఉందా లేదా? ఒక మాట చెప్పు నాకు.
అలా కాదు అక్క, ఇది పెట్టు.
టైం ఎంత అయింది? డ్రైయర్ పట్టదు ఇందులో. కాదు, Eight fifteen అయింది, eight forty five bus, half an hour time ఉంది.
పట్టింది మధ్యలో ఇట్లా అట్టు.
డుమ్ముగాని ఫుడ్ కోర్ట్లో దింపాలి. బట్ ఫుడ్
ఫస్ట్ నీ బట్టలు సర్దుకో. ఇగో ఇది కూడా దాంట్లోనే పెట్టు మమ్మీ, బ్యాగ్లో అయితే నలిగిపోతుంది. ఇగో ఊడిపోతుంది ఇవి.
అక్కడ మధ్యలో పెట్టు.
ఇలా మధ్య ఇక్కడ పెడతాను.
ఈమెకి ఇప్పుడు వెళ్తున్నామని అంటే ఇప్పుడు వెళ్ళి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి కొత్త బట్టలు కొనుక్కుని వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆగు, ఇరవై
ఆ జుట్టు చూడు.
చెప్తున్నా కావ్య, నేనైతే లేట్ అయితే వదిలేసి వెళ్ళిపోతా కూడా చూడు. మన కార్ కాదు, మనం ఎప్పుడంటే అప్పుడు లేట్గా వెళ్ళొచ్చు, లేట్గా స్టార్ట్ అవ్వచ్చు అనుకోవడానికి. అర్థమవుతుందా నీకు?
కాదు మమ్మీ, ఇవి ఇవన్నీ పెట్టుకున్నావా?
నేను ఏం చెప్తున్నానో అది మాత్రం అర్థం కావట్లేదు కదా. ఈ ఒక్కటేనా అనుకుంటున్నారు?
పెట్టుకోవచ్చు కదా.
ఆ ఫుడ్ కూడా ప్రిపేర్ చేశాను నేను ఇప్పుడు.
అట్లా కాదు, కాదు,
అది.
నా సాక్స్ ఒక జత పెట్టాను నేను.
ఇంకో జత పెట్టుకో.
ఎందుకు ఈ ఎండకు వేసుకునే సాక్స్ అవి పాడైతే ఇటు నేను ఇటు సర్దుకుంటా. ఏంటి అని ఇన్ని బట్టల నీకు ఒక్కదానికి?
కొత్త బట్టలు మమ్మీ,
అయితే ఉన్నారేంటి అక్కడ ఒక వారం రోజులు, రెండు రోజులకి?
అవునమ్మా.
చెప్పలేం కదా.
అంత లేదు అక్క.
మధ్యలో అటు నుంచి అటు తిరుపతి వెళ్తే
చా చా మా చాలానే ఆశలు కోరికలు ఉన్నాయి నీకు.
ఇగో ఇలా పెట్టు మమ్మీ.
నాకు ఇన్ని డ్రెస్సులు అవసరమే లేదు. ఒక్క చీర పెడుతున్నా.
హలో, ఇక్కడ పెట్టు చీర. సరే నువ్వు సర్దు మమ్మీ, నేను వెళ్తున్నాను.
కార్డ్ సెట్స్ ఇన్ని అవసరమా? ఒకటి, రెండు, మూడు, ఈ డ్రెస్ ఒకటి,
బాగున్నాయి. అది తీసే, ఈ వైట్ వద్దు, ఇక్కడ వేసుకుంది కానీ ఇది వేసి ఇది పెట్టుకో.
రెండు, ఈ డ్రెస్ దీని కింద లెగ్గిను.
అసలు ఇది వద్దు,
ఈ కలర్ దొరకనే లేదు కదా, అదే ఉంచు.
అది వద్దు మమ్మీ. ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇవి పెట్టుకో.
ఇంత కొత్త డ్రెస్ అవసరమా? వేగ దెబ్బ దీనికి అది కొంచెం ఇది కొంచెం కాస్ట్ ఎక్కువది కదా.
మరి అది కూడా కొత్తదే కదా. వద్దు వద్దు వద్దు, పర్లేదు.
అగ్నం ఇచ్చి నన్ను దీనికి లెగ్గిన్ దొరకలేదు కదా ఈ కలర్, దీని ప్యాంటే వేసేసుకుందాము.
ఆహా,
ఈ డ్రెస్ కా బాగుంది, నాకు నచ్చింది.
మరి అంతే.
ఈ డ్రెస్ ఒకటి ఫిక్స్, ఇది ఒకటి, ఇది గిరి ప్రదక్షిణ అప్పుడు వేసుకుంటా.
ఇది
ఇంకా అది వద్దు, అదేదైనా ఫంక్షన్కి ఇంకెప్పుడైనా చూడొచ్చు, ఎందుకు ఉత్తగా.
ఇది పెట్టుకోక. ఇగో అక్కడికి వెళ్ళిన తర్వాత అది తీసుకొని రావాల్సింది అని అందనుకో, నేనేం చేయలేను
అక్కడ కూడా బట్టలు లగ్గేజ్ సరే, మీరు మోస్తానంటే మోహన్కి, నీకు, సాయికి, నాకు ఏం ఇబ్బంది లేదు, నేను పెడతా.
పెట్టు. నీవి నైట్ డ్రెస్ పెట్టుకున్నావా?
అది ఒకటే పెట్టా.
పెట్టు అనేది
సేఫ్ సైడ్ రిటర్న్ జర్నీలో
ఆహా, ఆ ప్యాంట్ పెట్టి ఆ పైన పెట్టేసేయండి.
ఇది ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నావా?
ఆ, హుడీ.
పెట్టు మమ్మీ.
ఏడు వందల అవసరమా అసలు?
స్టైల్.
స్వెటర్ ఏది? స్వెటర్ ఎక్కడ పెట్టుకున్నావు?
స్వెటర్ బయట పెట్టానులే.
ఇప్పుడు ఇవి వద్దు నీకు ఇంకా.
నాకు ఇంకా నువ్వు కొనుక్కొచ్చుకునే చూపించలా. ఈ సంగతి చెప్తాను ఆగు.
నేను పెట్టేస్తాను లోపల. మరి ఇది ఎక్కడ పెడతావు?
ఇందులో పట్టదు.
బ్యాగ్లో ఖాళీ లేదు.
ఒక బ్యాగ్ టీ. నాకు ఇట్లా ఇరికి ఇరికిటం చేయొద్దు, చెప్తున్నా కదా.
అమ్మ బాబోయ్.
డుండుం అంకుల్ దగ్గరికి వెళ్ళాలి. వీడికి ఇష్టం లేదు వెళ్ళడం, వీడికి అర్థమైపోయింది.
అదిగో తల తుడిచేసాడు మళ్ళా.
ట్రాలీ చూసాడు, ఇంకా రచ్చ రచ్చ చేస్తున్నాడు.
ఏ డుమ్ దా క్రీమ్ రాసుకుని అది వేసుకుందాం. వదిలే మమ్మీ క్రీమ్ రాదు.
సరే, టైం ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి బస్సు. మాకు లింగంపల్లిలో ఉంది బస్సు. ఇంకా కావ్య వస్తున్నావా?
అరే మమ్మీ ఎందుకు హడావిడి మరి లేకపోతే
టార్చర్ హడావుడా, బట్టలు మార్చే లెక్కలోనే ఉంది ఇంకా ఈమె.
నడు నడు.
ఏంటి నాడు ఆ లగేజ్ అంతా ఫస్ట్ కానీ కిందికి దించాలి.
అరే
ఇట్లుంటుంది ఈమె స్టోరీ. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత అయ్యో అది మర్చిపోయా, ఇది ఇది పెట్టలేదు అంటది.
మమ్మీ జడేసుకున్నాను మమ్మీ ఇంకా.
అరుణాచలం తీసుకెళ్ళు, అరుణాచలం తీసుకెళ్ళు, అరుణాచలం తీసుకెళ్ళు. త్వరగా రా.
అమ్మ బాబోయ్! బస్ ఎక్కేంత వరకు టెన్షనే నాకు, బస్ మిస్ అవుతామేమో అని. ఎందుకంటే మేము లగేజ్ స్టార్ట్ చేసేటప్పటికి టైం ఎయిట్ అయింది. ఇంకా అప్పటికి డుమ్ముగాని ఫుడ్ కోర్ట్‌లో దింపి, వాడి ఫుడ్, వాడి సామాన్లు అన్నీ అంకుల్‌కి అప్పచెప్పి, మెడిసిన్ ఉంది వాడికి, అవన్నీ ఇచ్చి ఎలా వేయాలో చెప్పి మేము ఇంకా బస్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్ టైం అయింది. బస్ మా కోసమే వెయిట్ చేస్తుందనమాట. సో ఇది బీహెచ్ఈఎల్ లింగంపల్లి దగ్గర అనమాట బస్సు స్లీపర్. ఇక్కడ నుంచి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ లెవెన్ థర్టీకి దిగుతామని చెప్పారు, కానీ మేము ఎర్లీగానే దిగిపోయామన్నమాట. సో ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది. వీళ్ళేమో ఒకళ్ళు సెవెన్కి షాపింగ్కి వెళ్ళారు, నాకు టీ షర్ట్స్ కావాలని హనీ, నాకు టాప్స్ కావాలని కావ్య, ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఈ లోపు నేను వంట చేశాను. సో వంట ఎందుకు చేశానంటే ఈ టూ డేస్ మేము ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ పెట్టాము. ఎందుకంటే మేము ఉండబోతుంది హోమ్ స్టే అనమాట. అక్కడ మనం ఫుడ్ కుక్ చేసుకొని తినచ్చు. బయట ఫుడ్ అస్సలు బాగోదు అక్కడ, నాకెందుకో నచ్చదు. నేను ఇది సెకండ్ టైం వెళ్తున్నా కాబట్టి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్తో నేను ముందే రైస్ కుక్కరు, రైస్ పెట్టుకున్నాను. అండ్ కర్రీస్ ఏంటంటే గోంగూర పచ్చడి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో గోంగూర తీసుకొని గోంగూర పచ్చడి చేశాను. కొంచెం ఆయిల్ ఎక్కువేసి తాలింపు పెట్టుకుంటే మనము ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట, ఇలా ఏదైనా లాంగ్ జర్నీస్ అట్లా వెళ్ళినప్పుడు. ఇంకొకటి టొమాటో కర్రీ వితౌట్ ఆనియన్ వేసి చేసుకుంటే మనకు అది త్రీ డేస్ మంచిగా ఉంటుంది. దగ్గరికి వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. దగ్గరికి తీసుకొచ్చుకుని అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పొడి వేసుకుంటే మనకు అది బాగుంటుంది. మనకి ఏమున్నా లేకపోయినా వేడి వేడి అన్నంలో కొంచెం టొమాటో కర్రీ వేసుకొని తింటే చాలు, గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఇంటి ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది.
బుద్ధుడు ఫ్రెండ్స్,
బుద్ధుడిని కవర్ చేసావు కావ్య, కొంత కొంచెం కనపడేటట్టు పెట్టు.
అవా బుద్ధుడు హాయ్ చెప్పు.
బుద్ధుడు హాయ్ చెప్పమ్మా కొంచెం.
సో మేము తెచ్చుకున్న ఫుడ్ తినేసిన తర్వాత తినగానే వెంటనే పడుకోలేదు, ఎందుకంటే తిన్నది గొంతులోనే ఉన్నట్టు ఉంటుంది, లేదా వామిటింగ్ అన్నా అవుతుంది, స్లీపర్ కాబట్టి ఇబ్బంది అవుతుందని ఆ ఐదుగురం కలిసి లూడో పెట్టుకున్నాం. లూడో కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ మెంబర్స్ కంటే one one and half hour time పడుతుంది. ఈలోపు బస్సు ఒక దగ్గర ఆపారు, చాయ్కి తినేవాళ్ళు తింటారు అండ్ వాష్రూమ్స్కి అట్లా అని చెప్పి. ఇంకా ఆ తర్వాత బస్ స్టార్ట్ అయింది. ప్రశాంతంగా నిద్రపోయాము. పడుకొని లేచేసరికి కావ్య పొద్దున్నే లేక్క వచ్చేసాం లేక్క వచ్చేసామని సెవెన్కే నన్ను నిద్ర లేపేసింది.
నన్ను చూసి భయం పడకండి, ఎందుకంటే నా ముఖం మండుతుందని కోల్డ్ క్రీమ్ రాస్తాను ఇట్లా, ఓకేనా? ఇదిగోండి మా అక్క, ఇది నేను.
మనకి నిద్ర సరిపోయి మనంగా మనం లెగిస్తే వేరే, కానీ నన్ను బలవంతంగా నిద్ర లేపేసింది అనమాట. నాకు అట్లనే ఇంకా ఫేస్ అలానే ఉందన్నమాట, ఇంకా నిద్రలోనే ఉన్నాను. సో ఇంకా నిద్ర లేచిన తర్వాత బయటికి చూస్తే చల్లగా మబ్బులు పట్టి పొలాలు కనిపిస్తూ ఉన్నాయి. నాకు ఎంత ఇష్టం అంటే పల్లెటూర్లు. మెయిన్ నేనేం చూస్తా అంటే వాళ్ళ ఇల్లు ఎలా కట్టుకున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి అని చూస్తాను. మేము దిగడానికి ఇంకా టూ త్రీ అవర్స్ టైం ఉంది. సరే కావ్య లేపింది, నేను ఇంకా జడ వేసుకొని కొంచెం అంత వాటర్ తాగి అలా కూర్చొని వన్ అండ్ హాఫ్ అవర్ కదలకుండా ఊరు చూస్తూనే ఉన్నా. అంత బాగుంది. ఊర్లలో నుంచి వచ్చారనమాట, హైవే మీద కాకుండా. స చాలా బాగున్నాయి. వాళ్ళ పొలాల్లోనే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. చెన్నై, తమిళనాడు ఈ పల్లెటూరులోకి వస్తే వాళ్ళ ఇల్లు ఓల్డ్ మోడల్స్లో ఉన్నాయన్నమాట. అవి చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. ఆ నామాలు బొట్లు పెట్టుకొని, ఆ లుంగీలు కట్టుకొని, ఆడవాళ్ళేమో ఇంత పెద్ద చెవులు దిద్దులు పెట్టుకుని కనిపిస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. So one one and half hour తర్వాత చాలా ఎర్లీగానే నైన్ ఫార్టీ ఫైవ్కి అట్లా ఇంకా అరుణాచలంకి కొంత దూరంలోనే బస్ ఆపేసి అక్కడి నుంచి ఆటోలు తీసుకుని వెళ్ళాల్సి వచ్చిందనమాట మేము.
ఒక ఇల్లు ఇల్లునే ఒక టూ రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, కింద వీళ్ళు హోటల్ లాగా చేసి రూమ్స్ ఇస్తున్నారు అనమాట. హోమ్ స్టే లాగా ఉంది. నేను కింద చూపిస్తాను. యాక్చువల్లీ వాటర్ ట్యాంక్ క్లీన్ అవుతుందంట, అందుకని మమ్మల్ని ఈ రూమ్ యూజ్ చేసుకొని స్నానాలకి అట్లా మీరు రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి రండి, మీరు టెంపుల్కి వెళ్ళి వచ్చేలోపు నేను ఆ రూమ్ రెడీ చేస్తానని చెప్పారు.
ఓకే. Also have lift. అక్క.
సో మేము లెవెన్ అయింది ఇక్కడికి రీచ్ అయ్యాము.
ఇల్లు చూశారు కదా, చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది హోమ్ స్టే అనమాట. తెలిసిన వాళ్ళ ఇంట్లోకే మేము వచ్చాము. సో పే చేసి ఇక్కడే ఉంటామన్నమాట టూ డేస్. బస్సు నైన్ ఫార్టీ ఫైవ్కి మేము అరుణాచలం వచ్చేసాము. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనంగా అవుట్స్కట్స్లోనే ఆపేశారు, ఎందుకంటే స్లీపర్ బస్సెస్ సిటీలోకి అలో లేదంట. ఇంకా అక్కడి నుంచి ఆటో తీసుకుని వచ్చాం. Per head fifty rupees charge చేశారు. ఆటోలు అన్నీ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాయి అనమాట. ఆటో తీసుకుని మేము డైరెక్ట్ లొకేషన్ పెట్టుకుని ఇక్కడికి వచ్చాము. మేము ఇంకా బస్ టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత ఈ అంకుల్కి కాల్ చేశాను అనమాట, మేము వస్తున్నామని. రష్ ఏమీ లేదు, ఖాళీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు. అన్నీ తెలుసుకునే వచ్చామన్నమాట. ఎందుకంటే నాకు ముందే భయంగా ఉంటుంది ప్లాన్ చేసుకోకపోతే ఏమవుతుందా అని. బట్ మనం అన్ప్లాన్డ్ వస్తేనే కొన్ని కొన్నిసార్లు మంచిగా అవుతుంది అనిపిస్తుంది. సో ఇక్కడ అంకుల్ని అడిగా అనమాట, మాకు ఒక సెల్ఫ్ డ్రైవ్ కార్ కావాలి అని చెప్పి. సో తిరగడానికి ఇబ్బంది అవుతుంది, టెంపుల్కి దీనికి ఈ రూమ్కి అంటే ఇంటికి కొంచెం దూరం ఉందన్నమాట. సో కార్ కోసం ట్రై చేస్తే కార్ దొరకలేదు, వాళ్ళు క్యాబే ఇస్తా అంటున్నారు. ఎందుకంటే సాయి డ్రైవ్ చేసేస్తాడు, నేనైనా డ్రైవ్ చేయొచ్చు అన్నట్టు సెల్ఫ్ డ్రైవ్ కార్ అడిగాము. బట్ మాకు దొరకలేదు. వాళ్ళేమో క్యాబ్ అయితేనే ఎల్లో బోర్డు ఉంటుంది కదా అలా అయితేనే, లేదంటే ప్రాబ్లం అవుతుంది ఇక్కడ పోలీస్ అదంతా ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. సో ఇంకా అంకుల్ దగ్గరే యాక్టివా ఉంది. సో టూ డేస్కి ఫోర్ హండ్రెడ్ పే చేస్తే మాకు ఆ బండి ఇచ్చారనమాట. సో ఇంకా నేను కావ్య ఆ బండి మీదే మొత్తం అంతా టెంపుల్కి ఇంటికి టెంపుల్కి ఇంటికి తిరిగాము. చాలా మంచిగా అనిపించింది నాకు, ఇంట్లో నుంచి టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. సో చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.